Hi friends, welcome to Radha Manohari vlogs. మన హైదరాబాద్లోనే ఉన్న ఒక శక్తివంతమైన అమ్మవారి దేవాలయాన్ని ఈరోజు మీకు చూపించబోతున్నాను. 1200 సంవత్సరాల క్రితం ఈ స్థలంలో అమ్మవారు స్వయంభూగా వెలవటం జరిగింది. అత్యంత శక్తివంతమైన దేవాలయంగా మన హైదరాబాద్ ప్రాంత వాసులే కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకోవటం జరుగుతుంది. ఇంకొక విశేషం ఏంటంటే ఈ దేవాలయంలో నిగూఢంగా ఉన్న వనదుర్గాదేవినే మన పూర్వీకులందరూ కూడా మైసమ్మ తల్లిగా భావించి పూజలు చేయటం జరుగుతుంది. ఈ దేవాలయం మొత్తం కూడా వాటర్తోనే నిండి ఉంటుంది. గండిపేట చెరువు పక్కనే ఈ దేవాలయం ఉండటం. ఇంకొక విశేషం ఏంటంటే మన హైదరాబాద్కి గండిపేట చెరువు నుంచే వాటర్ అంతా కూడా అమ్మవారి దేవాలయం మధ్య భాగంలోంచే పైపులు వెళ్ళటం జరుగుతుంది. అందుకోసమే ఈ దేవాలయం మొత్తం కూడా నీటిమయంగా ఉంటుంది. నిగూఢంగా ఉన్న జలదుర్గాదేవి ఈ అమ్మవారు అత్యంత శక్తివంతమైనది. సంతానం లేకుండా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికొచ్చి ఈ అమ్మవారిని దర్శించుకొని ముడుపు కట్టుకుంటే తప్పనిసరిగా సంతానం అంది తీరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ అమ్మవారి దేవాలయం వచ్చేసి ఉదయం 6 గంటలకి ఓపెన్ చేయడం జరుగుతుంది. సాయంత్రం 6 గంటలకి ఈ అమ్మవారి దేవాలయంలోకి భక్తులను ప్రవేశించడానికి అనుమతి లేదు. ఎందుకంటే నాగదేవతలు వచ్చి ఈ అమ్మవారిని పూజిస్తారని భక్తుల నమ్మకం. మీరిప్పుడు చూస్తుందే 1200 సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిసిన జలదుర్గాదేవి అంటే గండి మైసమ్మ అమ్మవారు. అత్యంత శక్తివంతమైన అమ్మవారు. ఈ అమ్మవారిని నమ్మి మనం ఏ కోరిక కోరుకున్నా సరే తప్పనిసరిగా ఆ కోరిక నెరవేరు తీరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ గండి మైసమ్మ అమ్మవారి దేవాలయంలో ఈ అమ్మవారే ప్రధాన దైవం. ఈ అమ్మవారి పక్కనే మనకి మిగతా దేవతామూర్తులు కూడా కనిపిస్తారు. వాళ్ళు కూడా శక్తివంతమైన దేవతలుగా భక్తుల నమ్మకం. గండి మైసమ్మ అమ్మవారిని దేవతని దర్శించుకున్న తర్వాత మీరిప్పుడు చూస్తున్న గంగమ్మ తల్లిని, నాగదేవత తల్లిని మరియు బంగారు మైసమ్మ తల్లిని కూడా భక్తులు దర్శించుకోవటం జరుగుతుంది. అత్యంత శక్తివంతమైన దేవాలయం ఫ్రెండ్స్. మీరు ఈ దేవాలయంలోకి అడుగుపెట్టిన వెంటనే మీకు ఆ పాజిటివ్ వైబ్ అనేది కనిపిస్తుంది. ప్రతి ఆదివారం కూడా వేలాది మంది భక్తులు వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకోవటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ దేవాలయం నిత్య కళ్యాణం పచ్చతోరణం. ప్రతిరోజు కూడా అమ్మవారికి బోనాలు సమర్పించే వాళ్ళు, అమ్మవారికి మొక్కులు చెల్లించుకునే వాళ్ళు వేలాది మంది భక్తులు కనిపిస్తారు. ఇంకొక విశేషం ఏంటంటే ఈ అమ్మవారు మహిషాసుర మర్దిని రూపమైన మైసమ్మ తల్లి స్వరూపం కాబట్టి అమ్మవారి దేవాలయంలో జంతుబలి కూడా చాలా విశేషంగా జరుగుతుంది. హైదరాబాద్ వాసులందరూ కూడా ప్రతి ఆదివారం ఈ అమ్మవారి దగ్గరకు రావటం, అమ్మవారికి కోరుకున్న కోరికలు నెరవేరిన తర్వాత విశేషమైన జంతు బలులు చేయటం కూడా జరుగుతుంది. ఈ దేవాలయం మొత్తం కూడా చుట్టూ పచ్చని ప్రకృతితో ఉంటుంది. ఈ దేవాలయం మొత్తం కూడా జలంతో కనిపిస్తుంది. అందుకోసమే మైసమ్మ తల్లి స్వరూపంలో జలదుర్గాదేవి ఇక్కడ కొలువైందని కూడా భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ అమ్మవారిని దర్శించుకున్న అనంతరం మనకి అద్భుత మూర్తైన వినాయక స్వామి కూడా భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. ఈ దేవాలయం చాలా చిన్న దేవాలయంగా కనిపిస్తుంది, కానీ అత్యంత శక్తివంతమైన దేవాలయం ఇది. సంక్రాంతి పండగ నిర్వహించుకున్న తర్వాత ఈ చుట్టుపక్కల అందరూ కూడా కనుమ రోజు అంటే 24 గ్రామాల ప్రజలందరూ కూడా కనుమకి ఈ అమ్మవారి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకుంటారంట. ఈ మైసమ్మ తల్లి అమ్మవారి దేవాలయానికి పక్కనే మనకి నూతనంగా ఒక గొప్ప శివాలయాన్ని కూడా నిర్మించడం జరిగింది. ఈ శివాలయం కూడా చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇప్పుడు చూస్తుంది శివాలయాన్నే. శివుని యొక్క కుమార్తెలే ఈ గ్రామ దేవతలని కూడా మన తెలంగాణ ప్రజల్లో ఒక నమ్మకం ఉంది. అందుకోసమే ఎక్కడ అమ్మవారి దేవాలయం ఉన్నప్పటికీ అక్కడ శివలింగాకారం కూడా భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. అత్యంత శక్తివంతమైన దేవాలయం ఇది. ఇక్కడున్న పరమేశ్వరుడు కూడా చాలా అద్భుత స్వరూపంలో బాణలింగాకారంలో భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. మన హైదరాబాద్లోనే ఉన్న అత్యంత శక్తివంతమైన అమ్మవారి దేవాలయం ఇది. ఈ దేవాలయానికి వచ్చి ఈ అమ్మవారిని ఏ కోరిక కోరినా సరే తప్పనిసరిగా ఆ కోరిక నెరవేరు తీరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ నెరవేరిన కోరిక ఏదైనా సరే ఈ అమ్మవారి అనుగ్రహం చేత నెరవేరుతుంది.